సంకోచం లేకుండా విశ్వాన్ని రక్షించడానికి అతను విషాన్ని తాగాడు. అతని భార్య పార్వతి విషం అతని హృదయానికి చేరకుండా ఆపడానికి అతని గొంతును సున్నితంగా నొక్కింది. అతని మెడ ముదురు నీలం రంగులోకి మారింది. అతనికి నీలకంఠుడు, నీలకంఠుడు అనే పేరు వచ్చింది. చివరికి దైవిక వైద్యుడు ధన్వంతరి అమృత బంగారు కుండను పట్టుకుని సముద్రం నుండి లేచాడు. దురాశతో మునిగిపోయిన అసురులు దానిని స్వాధీనం చేసుకున్నారు. గందరగోళం ఏర్పడింది. పరిస్థితిని పునరుద్ధరించడానికి విష్ణువు మోహినిగా, దివ్య సౌందర్యం కలిగిన మంత్రముగ్ధమైన స్త్రీగా రూపాంతరం చెందాడు. దయ మరియు ఆకర్షణతో ఆమె అసురులను ఆకర్షించి వారిని అమృతాన్ని అప్పగించేలా మోసగించింది. ఒక అసురుడు, రాహువు, దేవుడి వేషం ధరించి ఒక చుక్క తాగాడు. కాని అది అతని గొంతు దాటకముందే విష్ణువు అతని శిరస్సును నరికివేశాడు. అతని తల మరియు శరీరం గ్రహణాలకు కారణమయ్యే నీడ గ్రహాలు రాహువు మరియు కేతువుగా మారాయి. దేవతలు అమృతాన్ని తాగి తమ దైవిక బలాన్ని తిరిగి పొందారు. క్రమం తిరిగి వచ్చింది. వెలుగు మరోసారి చీకటిపై విజయం సాధించింది. గందరగోళం నుండి సృష్టి పుట్టింది. పోరాటం నుండి మోక్షం వచ్చింది. సముద్రాన్ని చిలకరించడం కేవలం అమరత్వం కోసం యుద్ధం కాదు, ఇది ఒక పాఠం. సహకారం, త్యాగం మరియు జ్ఞానం ద్వారా మాత్రమే జీవిత అమృతాన్ని కనుగొనవచ్చు. కాబట్టి విశ్వం మళ్లీ ఊపిరి పీల్చుకుంది, నిరంతరం తిరుగుతూ, నిరంతరం చిలకరించింది.